Welcome to the Crime Counter News India channel. Nalgonda parliament Congress అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన కుందూరు రఘువీర్ రెడ్డి. నామినేషన్ పత్రాలకు పూజలు జరిపించిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, మహిళలు. భారీ ర్యాలీతో బయలుదేరి నామినేషన్ దాఖలు చేసిన రఘువీర్ రెడ్డి.
ఆయన ఎంపీగా, నేను వెంకటరెడ్డి మంత్రులుగా, జానారెడ్డి గారి గైడెన్స్ లో ఎమ్మెల్యేలు అందరం కూడా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నాము. ఒక మాట చెప్పాలి, నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గంలో వెంకటరెడ్డి గారు చేస్తున్న పనులు మాకు అసూయ కలిగిస్తున్నాయి. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం నుంచి నల్గొండ పట్టణానికి 700 కోట్లతో రింగ్ రోడ్డు మంజూరు చేయించిండు. 100 కోట్లు పైగా ఆర్ఎన్బి రోడ్లు వేస్తున్నాడు. 280 కోట్లు.
చేస్తున్నా. కష్టం అనుకుంటే 20 రోజులు కష్టపడండి. 48 నెలలు రాత్రి మగలు ఫోన్ చేసిన, హైదరాబాద్కి వచ్చిన, ఇక్కడ ఉన్న మీ అందరినీ కూడా నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. 1,00,000 మెజార్టీ రావాలి మన అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ క్యాండిడేట్, బీఆర్ఎస్ కి దిక్కే లేదు, కానీ మెదకనే దిక్కు లేదు. అని కాడ మెదక్లో కూడా కాంగ్రెస్ గెలుస్తుంది. అందుకని ఇక్కడ పోటీ ఉన్న క్యాండిడేట్లు బీజేపీ బీఆర్ఎస్ క్యాండిడేట్ తెలుసా? అది సకలం ఉన్నదా? పోయినసారి ఆయన పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఎంత రాలేదు వాళ్ళ ఓట్లు. మనకు 1,00,000 మెజార్టీ చేస్తారని ఒక్కసారి గట్టిగా చెప్పురి. చెప్తే నాకు కూడా ధైర్యం ఉంటుంది. వేరే కాన్స్టిట్యూన్సీ కూడా భువనగిరి పోవాలి, మహబూబ్ నగర్ పోవాలి, నాగర్ కర్నూలుతో పాటు తెలంగాణ తిరుక్కుంటూ ప్రతిరోజు మీ దగ్గరనే ఉంటా.